నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో సంపుతా ఇన్నే, సంపుతా ఇన్నే.
హార్ట్ సింబల్స్ ఎందుకు పెట్టుకుంటా? నన్ను డౌట్ పడుతున్నావు అయితే.
డౌటే అయితే ఏంది? నెంబర్లు పెట్టుకొని ఇన్ని చేసుకొని ఇన్ని చేస్తాను, ఏమేం చేస్తానవో
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే దిగి కౌగిలి పొదరింటికి పద పద మంది.
అంటే మర్యాదగా నువ్వు చెప్తావా లేదా నిన్ను సంపుతేమంటావు చెప్పు.
నీ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ కాసే.
అయినా ఈరోజు మళ్ళా సండే, ఆఫీస్ కూడా లేదు, ఈడెందుకు ఫోన్ చేయాలా, ఈడెందుకు ఫోన్ చేయాలా?
నాకు బ్యాలెన్స్ లేదు,
బ్యాలెన్స్ వాడేచ్చలే నీకు, కొంచెంసేపు ఉండు.
బ్యాలెన్స్ లేదు.
బ్యాలెన్స్ వాడేచ్చలే నీకు, కొంచెంసేపు ఉండు. ఆ ఫోన్.
ఎందుకు నీ ఫోన్ ఎందుకు నువ్వు అట్లా వేస్తాను అంటే ఎవరన్నా పెట్టుకున్నావు నువ్వేమన్నా, ఎవరన్నా పెట్టుకున్నావు నువ్వేమన్నా?
Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఈరోజు మను మీద వచ్చేసి ఒక క్రేజీ ప్రాంక్ అయితే చేయబోతున్నా. ప్రాంక్ ఏంటి అంటే, సో మను మొబైల్ అయితే నేనైతే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి మోహన్ అనే పేరుతో నేను ఫోటో వేరే వాళ్ళది గూగుల్లో డౌన్లోడ్ చేసి అతని ఫోటో పెట్టేసి నెంబర్ నా దాని మీద అతని ఫోటో పెట్టేసి, సో మొత్తానికి మను దగ్గరికి వెళ్ళి నేనైతే ఫోన్ చేస్తా. ఈ నెంబరు అసలు ఎవరిది, ఎందుకు వాడు నీకు ఫోన్ చేశాడని చెప్పి. సో మొత్తానికి ఫ్రాంక్ అయితే చేయబోతున్నా. చాలా క్రేజీగా మొత్తానికి గొడవ అయితే ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియోలో మామూలుగా ఉండదు, హై లెవెల్ ఉంటుంది వీడియో అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి వీడియోని షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం.
5 minutes later.
అమ్మా ఏంది, ఏం చేస్తానా, ఏం కథ,
ఏం చేయలే బా, ఏదో నా ఫ్రెండ్ ఏదో రీల్ పంపిస్తే చూస్తా ఉన్నా.
ఏది చూద్దాం పట్టు,
చూడు, ఇది చూడు,
అట్లా పెట్టు, ఏది మింద పెట్టకుండా.
అది చూడు. ఏ నువ్వు ఫోన్లో వచ్చి దూరకపోతే నీ దగ్గర పెడతా నేను ఫోన్, ఎందుకంత?
ఏయ్ ఏయ్ ఎవడోడు ఎవడోడు
ఏ ఏంది ఎవరు
ఉండట ఏమంతా?
కాదు అసలు, ఎవరో తెలియదు. ఎవరో మోహన్ అంటే ఎవరు ఫోన్ చేసినారు? నా ఫోన్ ఇట్లా ఫీడ్ అయింది.
మోహను 2 సార్లు ఫోన్ చేసి ఎవడు ఫోటో పెట్టుకొని హార్ట్ సింబల్ పెట్టుకొని, ఏం నీ మొగుడా?
ఏ ఓవర్ యాక్షన్ చేయొద్దు. ఏంది ఎవరో కూడా తెలియదు నాకు ఈ మోహన్ అని.
ఏం దేవుడు ఎవడో తెలియకపోతే నీ దాంట్లోకి ఎందుకు వచ్చది ఫోను? అయినా ఫోన్ ఎందుకు వచ్చది?
నిజంగా నాకు తెలియదు అసలు ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చిందో కూడా నాకు అసలు ఆ పేరుతో నా ఫ్రెండ్సే లేరు అని నేను ఎందుకు హార్ట్ సింబల్స్ పెట్టుకుంటా నేను?
నువ్వు నా కాడ తమాషలు అన్నీ అనుకో సంప పగులుతుంది.
నాకేమైనా పిచ్చా? నాకేమైనా ప్రామిస్ బా, ప్రామిస్.
రేయ్ మూయి నోరు.
నాకు తెలియదు ఎవరో మోహన్ అని. ఎవడో వాడు నాకు ఎట్లా తెలుసు? నేను అసలు హార్ట్ సింబల్స్ ఎందుకు పెట్టుకుంటా?
చూడు, నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో సంపుతా ఇన్నే.
అంటే నన్ను డౌట్ పడుతున్నావా?
ఎవడెవడు? డౌట్ కాకేమంటారు దీన్ని?
నన్ను డౌట్ పడుతున్నావా? అయితే డౌటే అంటే ఇంకా ఏం మాట్లాడాలి నీకు నేను?
డౌటే అయితే ఏంది
నా మీద ఎన్ని రోజుల నుంచి నమ్మకం ఉంది అని అనుకున్న, బాగా పెట్టిన వాళ్ళ నమ్మకం నువ్వు నాకు.
మరి? చూడు, ఇప్పుడు వానికి ఇక్కడ ఫోటో ఎందుకు వచ్చింది, హార్ట్ సింబల్ ఎందుకు వచ్చింది, నెంబర్ ఎందుకు వచ్చింది
బా అసలు నాకు తెలియదు ఆ నెంబర్ ఎవరో, ఆ ఫోన్ ఎవరో కూడా నాకు తెలియదు.
తెలియకుండా ఎట్ట వస్తుంది నీ ఫోన్ లేకి? తెలియకోకుండా నటన నటించాకు.
నటన నటి
నటన నాకు తెలియదు ఎవడో వాడికి ఇవన్నీ కాదు. ఎవడు నీ
ఎవడు వాడు వీడని కాదు, నాకు ఎవరో నిజంగా తెలియదు. నువ్వే కాల్ చేయమని నేనే ఫోన్ చేస్తా. ఎవరు ఎవరో మోహన్ అంట, హాట్ సింబల్ అంట, తొక్కంట, తోలంట.
ఒక నిమిషం ఉండు, నువ్వు చెప్పుకుంటావు నేను మా ఎస్ఎల్ కంట ఇవన్నీ కథలు నేను చూసినా. ఈ అట్టాటి చూడు, నా దగ్గర నువ్వు నటనలు పన్నావు అనుకో చంపలు చెల్లు మంటాయి చెప్తానా.
అంత ఓవర్ యాక్షన్ వద్దు. అంటే ఇంకా ఎవరో ఎవరో కూడా క్లారిటీ లేకుండానే నన్ను నా మీద నిందలు వేస్తాను నువ్వు మళ్ళీ నాకు.
నెంబర్లు పెట్టుకొని ఇన్ని చేసుకొని ఇన్ని చేస్తాను, ఏమేం చేస్తానవో
ఏంది అట్లా మాట్లాడతావు నువ్వు? నీకేమైనా పిచ్చి పట్టిందా ఏమైనా? నేను ఎందుకు అట్లా పెట్టుకుంటా? ఆయన హార్ట్ సింబల్స్ ఒక్క రోజన్నా ఒక్కరి పేరు, కనీసం నీ పేరు మీద నేను హార్ట్ సింబల్ పెట్టుకున్నాను. నాకు ఇష్టం ఉండదు అసలు ఎమోజీస్ పెట్టుకోవడము.
అదే కదా నా పేరు మీద పెట్టుకోవాలి, ఈ పేరు మీద పెట్టుకున్నా అదే కదా నేను అడిగేది.
అయ్యో నువ్వు అట్ట ఇట్ట ఇట్ట చేయకు నువ్వు.
ఏంది నువ్వు నా దగ్గర నువ్వు కథలు పన్నావు అనుకో చంపలు చెల్లు అంటే మర్యాద నువ్వు చెప్తావా లేదా నిన్ను చంపి చంపమంటావా చెప్పు.
అబ్బా నిజంగా నాకు తెలియదు, ప్రామిస్, నేను చెప్తున్నా కదా నాకు తెలియదు.
నీకు రెండే క్వశ్చన్స్ అడుగుతా. ఎవడు ఈడు, ఈడు నీ దాంట్లోకి ఎందుకు వచ్చాడు? మళ్ళా క్యాబ్ జెమిని అని పెట్టినావు
ఆఫీస్ వాళ్ళు ఆఫీస్లో కనీసం నా ఫ్రెండ్స్ కాదు, నా ఆఫీస్ కొలీగ్స్ కూడా ఎవ్వరు లేరు మోహన్ అని చెప్పి తెలుసా నీకు?
చూడు. ఆఫీస్ వాడు, ఆఫీస్ వాడు, కొలిక్కు, తొక్క, తోటకూర అనేది కాదు నాకు కావాల్సింది. ఈడు ఎవడు, నీకెందుకు ఫోన్ చేయాలా? అయినా ఈరోజు మళ్ళా సండే, ఆఫీస్ కూడా లేదు, ఈడు ఎందుకు ఫోన్ చేయాలా?
నాకు తెలియదు నిజంగా ఎవరు. నాకు తెలిస్తే నేనే మాట్లాడతా కదా.
బాబా ఏడు సాకు, దయచేసి ఏడు సాకు. ఈటాడి దొంగ దొంగ ఏడుపులు నా దగ్గర ఏడ్చిన
నేను దొంగ ఏడుపులు కాదు, నేను దొంగ ఏడుపులు కాదు, నేను ఏడ్చేది అసలు ఎవరు కూడా ఉండు.
చంపుతా అనుకో.
కాల్ చేస్తా ఆగు,
చెయ్యి చెయ్యి వాడెవడో.
కాల్ చేస్తా ఆగు.
ఆడ బిజీ వచ్చాందిలే, బిజీ బిజీ వచ్చాందిలే, పెట్టు ఉండు, చేతులేరు అని చెప్పి తట్టుకో. నేను క్లారిటీ వచ్చిన తర్వాత నేను ఫోన్ చేసి నిన్ను వాని ఇద్దరికి
కాదు హా నీకు చూపిస్తా, నా ఫోన్లో చూపిస్తా నీకు నేను. ఆగు, నేను చూపిస్తా.
ఏం చూపించావు?
బ్యాలెన్స్ లేదు.
బ్యాలెన్స్ వాడేచ్చలే నీకు, కొంచెంసేపు ఉండు.
ఏంది మాట్లాడుతున్నావు?
బ్యాలెన్స్ వాడేచ్చలే, అందుకే నువ్వు ఫోన్ చేయలే వాడు, అందుకే నా నీకు ఫోన్ చేశాను నువ్వు బ్యాలెన్స్ లేదనే.
బ్యాలెన్స్ లేదు.
ఏయ్ మర్యాదగా చెప్పు చెప్పు.
అమ్మా నిజంగా నాకు తెలియదు ఎవరో.
చూడు
దండం పెడతా, నాకు ఎవరో తెలియదు, నేను చెప్తానా కదా. నాకు తెలిసి నాకు తెలిస్తే నీకు చెప్పనా?
చూడు మర్యాదగా చెప్పు, సీరియస్ చెప్తానా.
మర్యాదగానే చెప్తాను, నేను కూడా సీరియస్ చెప్తానా?
వాడు ఎందుకు ఫోన్ చేస్తాడు అయినా నీకు?
నాకేం తెలుసు వాడు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు. ఎవడో ఫోన్ చేయను ముందు.
నా వీడియో కాల్ చేసుకుంటాను, ఇంకా ఏమేం చేసుకుంటాను ఎవడు మేము చూసామా?
ఇటుదా ఫోన్, నీ ఫోన్లోంచి ఫోన్ చేయి, నీ ఫోన్లోంచి ఫోన్ చేయి.
నా ఫోన్లోంచి వాని నెంబర్ ఎందుకు పెడతా ఎరి నా కొడుకుది?
తీసుకో, చెప్తా చూసుకో.
అవన్నీ కాదు, నువ్వు వీడియో కాళ్ళు ఇంకా వాట్సాప్లలో ఏమేం చేసుకుంటాను
ఏంది ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది డైరెక్ట్ వాడు ఫోటోలు పెట్టుకొని ఇమోజీలు పెట్టుకొని లవ్ సింబల్లు పెట్టుకొని ఇంకా ఎన్నెన్ని చేస్తానో ఎవడి తెలుసు. నేను చూసినా.
ఇంకా చాలు, ఆపు, ఇంకా ఆపు, ఆపేయి.
ఏందాపు చేసిన చిల్లర పనికి ఏంది ఆపు ఆపు అంటారు. ఆపు అంటే చంపలు పగులుతాయి. ఏంది
నీకు పగులుతా ఇంక ఎక్స్ట్రాలు మాట్లాడంటే వాడు ఎవడో తెలియదు కాబట్టి నెంబర్ కాదు, నువ్వు ఫోనే తీసుకోపోయి మాట్లాడి నువ్వే చూసుకోపో, నాకు సంబంధమే లేదు, ఎవరో కూడా నాకు తెలియదు, నువ్వు చూసుకోపో, నాకు తెలియదు.
ఏయ్
నీకు అంత నమ్మకం లేదు కదా,
చూడు
నీకు అంత నమ్మకం లేనప్పుడు పో, కాల్ చేయి, మాట్లాడు, క్లారిటీ వస్తుంది కదా నీకే.
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నా, ఎక్కువ మాట్లాడుతున్నావే, ఎక్కువ మాట్లాడుతున్నావే చెప్పు. ఏంది?
ఇప్పుడు నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు నన్ను?
అవును ఇట చిల్లర పనులు చేసి కొడతా తిడతా చంపి వాడతా.
అబ్బా ముందు నోరు మూసుకొని కాల్ చేయి.
ఏం చేస్తావు చెప్పు.
నీ ఫోన్ ఇయ్యి, నీ ఫోన్ ఇయ్యి, నీ ఫోన్ ఎందుకు, నీ ఫోన్ ఎందుకు నువ్వు అట్లా వేస్తావు అంటే ఎవరన్నా పెట్టుకున్నావు నువ్వేమన్నా చెప్పు,
నా ఫోన్ పెట్టుకో, చూసుకో చూసుకో.
నెంబర్ చూపి, నా నెంబర్ చేస్తా,
ఏం నెంబర్ చూపి. ఉండు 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 ఉండు.
ఇది నా నెంబర్, ఇది నా నెంబర్ ఇట్లా పెట్టుకొని నువ్వు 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 అని అన్ని మాటలన్నీ నన్నని మళ్ళీ నువ్వు చేస్తున్నావా?
కాదు, నీ మీద ఒక ప్రాంక్ చేసిన చెప్పాలంటే నిజంగా చాలా రోజు దూరం వచ్చింటే బాగుంది. సో ఆడ చూడు బీరువా కాడ కెమెరా.
తెలివి ఉండాలా కొంచెమన్నా. మూతిలో పెట్టుకో పోయి,
సో గాయస్ మొత్తానికి అయితే అసలు నిజం చెప్తానా, అన్ఎక్స్పెక్టెడ్ ఇంత బాగా వస్తుందని నేను అనుకోలే. చాలా బాగా వచ్చింది వీడియో అయితే. మొత్తం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలిసిన, ఏమవుతుందో ఏమో అనుకోనే, కానీ మొత్తానికి వర్కౌట్ అయింది. సో ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటానా.
నీ బొందలో వర్కౌట్ అయింది. నా నెంబర్ పెట్టుకొని ఇట్లా మాట్లాడతా.
నచ్చింటే వీడియోకి లైక్ చేయండి గాయస్, లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.